మిత్రులారా, ఈరోజు ఒక రెండు నెలల నుంచి కష్టపడి విలేజ్ విలేజ్ తిరుగుకుంటూ గ్రామాలు, మండలాలు, జిల్లాలు పర్యటనలు పెట్టుకొని డెబ్బై సంవత్సరాల జీవిత కాలంలో ఈ వయసులో కూడా మన మాల జాతి కోసము పోరాటం చేస్తున్న చెన్నయ్య గారిని ఈరోజు ఇంత పెద్ద సభ పెట్టుకుంటే మన మాల జాతిలో పుట్టిన ద్రోహులు ఈరోజు మార్గం మధ్యలో వచ్చే బండ్లను కూడా అడ్డుకుంటుర్రు. మాల జాతి బిడ్డలేనా మీరు? సభాముఖంగా మేము అడుగుతున్నాం, మీరు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మాల జాతి కొరకు బయలుదేరి వస్తున్న బస్సులో కూడా ఫోన్ చేసి మీరు పోవద్దని చెప్తారు. ఏంది ఇది అసలుకి? ఇది ఇది ఏమన్నా ఎవరి కోసం చేస్తుర్రు? చెన్నయ్య గారు రాజకీయ నాయకుడా? చెన్నయ్య గారు సభ పెట్టుకొని పదవులు వస్తేందుకు ఆశిస్తున్నా? ఏదైతే రోస్టర్ సుప్రీంకోర్టు రెండు వేల రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము ఎలాంటి ఎంపరికల్ డేటా తీసుకోకుండా వర్గీకరణ చేయమని ఇస్తే తెలంగాణ ప్రభుత్వం మాలని అడ్డు పెట్టుకొని రాజకీయ పీఠం ఎక్కిన కాంగ్రెస్ పార్టీ మాలని తడిగుడ్డతోటి గొంతు కోసి మన మాలల ఎంప్లాయ్ ఎంప్లాయీస్ అన్ని రాకుండా మన మాల జాతి బిడ్డలని తడి గొంతు కోస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చెన్నయ్య గారు అలుపెరగని పోరాటం చేస్తూ ఈ సభను ఏర్పాటు చేస్తే చెన్నయ్య గారికి ఎక్కడ పేరు వస్తుందో ఇదని మాల జాతి తొట్టి గ్యాంగ్ ఏర్పడి ఈ తొట్టి గ్యాంగ్ మొత్తం వ్యతిరేకంగా ఇలా చేస్తుర్రు. ఖబర్దార్ మాల ద్రోహులారా, ఎప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లాగా పనిచేసి రేపు మనము ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని మెడలొచ్చి రోస్టర్ పాయింట్ను ఎనిమిది ఉన్న రోస్టర్ పాయింట్ని ఇరవై రెండు చేసి మాలలకు తీవ్ర అన్యాయం చేస్తుర్రు. దీని అన్యాయాన్ని ప్రశ్నించడం కోసం మనం ప్రభుత్వాన్ని గర్జించే సమయంలో ఇలాంటి కుళ్ళు కుతంత్రాలతోటి చేసే ఈ మాల నాయకులని ఏ విధంగా రేపటి నుంచి ఊళ్ళలో తిరుగుతారో ఒక్కసారి మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, మనకు మనం డిమాండ్లతో వచ్చినాం. సుప్రీంకోర్టు ఏదైతే రెండు వేల పదకొండు ఎంపరికల్ డేటా ద్వారా ఎంపరికల్ ఆ జనాభా లెక్కలు తీసుకొని ఎంపరికల్ డేటా తీసుకోమని చెప్తే తీసుకోకుండా వర్గీకరణ చేసిర్రు. రోస్టర్ పాయింట్ల ఎంప్లాయీస్కు ఎంప్లాయీస్కు రాకుండా ఎంప్లాయ్మెంట్ రాకుండా తీవ్ర అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా మాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్లు కేటాయించే విధంగా మనము ఒక కార్యాచరణ పెట్టి ప్రభుత్వానికి అల్టిమేటం చేసే విధంగా మనము ముందుకు పోతున్న క్రమంలో ఇంత కుట్రపూరితం చేసుకోవడం అనేది మనకు మంచి పద్ధతి కాదు. దయచేసి దయచేసి సభాముఖంగా ఉన్న పెద్దలు వక్తలు చాలా మంది ఉన్నారు, మాట్లాడే విధానంలో ఒకటే చెప్తున్నాం, రేపు జరగబోయే సాధారణ స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీకి కానీ, మాలలకు అన్యాయం చేసే ఏ రాజకీయ పార్టీలు కానీ తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏదైతే వచ్చిన యువకులు, నాయకులు, కార్యకర్తలు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ దీని మీద ఖచ్చితంగా కార్యాచరణ చేసి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వచ్చినాక తెలంగాణ రాష్ట్రంలోని మాల మేధావులు, ఉద్యోగస్తులు చాలా మంది ఉండ్రు. కానీ ఎటుపోయిర్రు నాయన? ఇయ్యాల ఏడబండుకురు నాయన? ఎంప్లాయీస్ ఏడబండుకుర్రు? ఒక్కరిద్దరు ఉన్న ఓ నలుగురు ఐదుగురు ఎంప్లాయీస్ వీళ్ళేనా? వీళ్ళేనా మాల జాతి రిజర్వేషన్ తీసుకొని వచ్చిన జాతి బిడ్డలు వీళ్ళేనా? ఇక లేరా? ఎటుపోయిర్రు? మీ పౌరుషం ఎటుపోయింది? మాల జాతి పౌరుషం ఎటుపోయింది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఇదే కుట్రలకు బలయ్యే క్రమంలో అదే విధంగా ఇట్లా నిరుత్సాహపడితే ఈ విధంగా మనం ముందుకు పోయేటోళ్ళమా? పివి రావు గారు ముందుండి ముందుండి మాల జాతి కోసం చేసిన సేవలు మర్చిపోయిర్రా? అదే విధంగా పివి రావుని కూడా మాల కుట్రపూరితంగానే ఇబ్బంది పెట్టిన కార్యక్రమం జరిగింది. ఇవాళ అహర్నిశలు కృషి చేస్తూ వర్గీకరణ గురించి చంద్రబాబు నాయుడు ఆడిన పాచికలో భాగంగా గుర్రాలతో దక్కించుకొని పానాంగ పరంగా పెట్టిన చెన్నయ్య గారు ఈ రోజు సభ పెడితే సభ నట్టుకోవడానికి మీకు సిగ్గుండాలి, సిగ్గు లజ్జ ఉండాలని మేము సభాముఖంగా మాల ద్రోహులని హెచ్చరిస్తున్నాం. దయచేసి ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరము మాల మాల కుటుంబ సభ్యుల మీద ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఎంప్లాయీస్ మీద కూడా ఉంది. ఎంప్లాయీస్ నిన్న మొన్న కమిటీ ఏర్పాటు చేసుకున్నారు, సంతోషం. కానీ ఈ రోజు మనం మాల జరుగుతుంటే, మనం ఒక ప్రభుత్వానికి అల్టిమేటం ఇస్తుంటే ఈ రోజు ఎక్కడ పోయారు ఎంప్లాయీస్? ఎక్కడ పోయింది మీ కమిటీ? రేపు మీ ఎంప్లాయీస్ అయినా మీ ఎంప్లాయీస్ రోడ్డు మీదకి వచ్చి కొట్లాడగలుగుతారా? మాస్ కమిటీకి ఏది మీ సహకారం, ఏది మీ యొక్క బాధ్యత, ఏది అంబేద్కర్ గారు ఇచ్చిన పేబ్యాక్ సొసైటీ ఏది? ఇవన్నీ కడుపుకు తెరవబోయే మాటలు ఉన్నాయి, చెప్పడానికి సమయం లేదు. కానీ నేను చెప్తున్నా, దయచేసి ఫ్యూచర్లో జరిగే ఇంతకంటే పెద్ద మీటింగ్ పెడతాము, మా తడాకేందో చూపిస్తాము. ఎవరైతే ఎంప్లాయీస్ కానీ మాల జాతిని మోసం చేసే వరకు ఖబర్దార్ బిడ్డ. అదే విధంగా ప్రభుత్వానికి ఈ సభ నుంచి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, దయచేసి మా మాలల ఉసురు పోసుకుంటారు, మాలని గద్దె దించే మాలలు గతంలో చంద్రబాబు నాయుడుకు పట్టిన గతే మీకు కూడా పడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ రోస్టర్ పాయింట్ లో ఖచ్చితంగా రోస్టర్ పాయింట్ ని ఖచ్చితంగా సవరించి మాలలకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటూ.